1924 నుండి క్రూసిబుల్ పరిశ్రమను ఎన్నో ఒడిదుడుకులను తట్టుకుని కష్టాలను ఎదుర్కొంటూ ముందుకు నడుపుతూ ఇప్పుడు శతజయంతి ఉత్సవాల నిర్వహణకు సిద్ధమయ్యామని All India Graphite and Crucible Manufacturers Association అధ్యక్ష కార్యదర్శులు మజ్జి అనంతరెడ్డి, సాంబమూర్తి తెలిపారు. స్థానిక తాడితోటలో ఉన్న అసోసియేషన్ కార్యాలయంలో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ 3 రోజుల పాటు శతజయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. 25న గణపతి హోమం, 26న మోరంపూడిలో క్రూసిబుల్ పరిశ్రమలు ఉన్న ప్రాంతాలకి క్రూసిబుల్ చౌరస్తాగా నామకరణం చేసి అక్కడ నుంచి ర్యాలీ చేస్తామన్నారు. 27వ తేదీన మంజీరా కన్వెన్షన్ సెంటర్లో 1000 మందితో భారీ సభ జరుగుతుందని రాష్ట్ర మంత్రులు కొండపల్లి శ్రీనివాస్, కందుల దుర్గేష్, ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి, రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి, ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి వాసు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, బత్తుల రామకృష్ణ హాజరవుతారని తెలిపారు. ప్రస్తుతం 40 మంది మాత్రమే క్రూసిబుల్ వ్యాపారాలు చేస్తున్నారని, తమిళనాడు నుండి ఏడాదికి 600 టన్నుల ముడిసరుకు ఇప్పించడంతో పాటు ఒక సాంకేతిక సలహాదారుని ప్రభుత్వం నియమించాలని కోరారు. పరిశ్రమలపై ప్రత్యక్షంగా, పరోక్షంగా చాలా మంది ఆధారపడి జీవిస్తున్నారని, స్థలాలు కేటాయించడంతో పాటు 18% ఉన్న జీఎస్టీని 12%కి తగ్గించాలని విజ్ఞప్తి చేశారు. తమకు ప్రభుత్వం చేయూతనందిస్తే మరొక 100 సంవత్సరాల పాటు గ్రాఫైట్ క్రూసిబుల్ ఇండస్ట్రీని ముందుకు నడిపిస్తామని ధీమా వ్యక్తం చేశారు. తాము ప్రభుత్వం నుంచి ఇంతవరకు ఎటువంటి సహాయం పొందలేదని, ఎప్పుడైనా తమ పరిశ్రమల అభివృద్ధి ఇదోతకంగా సహాయం సహకారాలు అందించాలని వేడుకున్నారు. ఈ సమావేశంలో మాజీ అధ్యక్షుడు కొల్లి అప్పారావు, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మాకు సహకరించినటువంటి అన్ని పేపర్లు కూడా మేము మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నా పేరు Ananthareddy, president of the All India Graphite Crucible Manufacture Association ప్రెసిడెంట్ని. ఈ ఇండస్ట్రీ 1924లో ప్రారంభమైందండి. కుమారస్వామి గారు అన్న ఆయన దీన్ని ప్రారంభించారు. అప్పుడు చాలా కష్టపడి అయినా ఈ మూసల పరిశ్రమని తీసుకురావడం జరిగిందండి. ఇందులో ఇప్పుడు ఉన్నటువంటి ఇండస్ట్రీస్ 40 ఉన్నాయండి. ఈ 40 ఇండస్ట్రీస్ కూడా చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నాయి. రా మెటీరియల్ ఆర్థికంగా కానీ మాకు సరైనటువంటి ఇండస్ట్రీస్ లేవు. చిన్న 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 పాకల్లోని అక్కడ అద్దెలు అక్కడక్కడ తెచ్చుకొని, కొన్ని అద్దెలకు తెచ్చుకొని అద్దెల్లో చేసుకొని కావలసినటువంటి ముడి సరుకులు దొరక్క మాకు తమిళనాడు నుండి గ్రాఫైట్ వస్తుందండి. అదేమో మేము ఆన్లైన్లో కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. గవర్నమెంట్ తరఫునే అది మాకు ఇన్ని టన్నులు, ఒక 600 టన్నులు ప్రతి సంవత్సరం వచ్చేటట్టు ఏర్పాటు చేసి మాకు కొద్దిగా భూములు ఇచ్చి మా ఇండస్ట్రీస్ అన్నీ ఒక చోట చేస్తే ఇటు కార్మికులకు కానీ ఇటు సాంకేతికంగా కానీ గవర్నమెంట్ మాకు అన్ని రకాలుగా ఇన్ని సంవత్సరాలు అయినా మాకు ఎక్కడా కూడా ఏ రకమైనటువంటి గవర్నమెంట్ వారు స్థలం కానీ ఏమీ కేటాయించలేదు. మేము ఎప్పుడూ వాళ్ళు డిమాండ్ చేసి అడగలేదు. ఈసారి వచ్చినటువంటి మంచి గవర్నమెంట్ మాకు అన్ని రకాలుగా సహకరించి మా ఇండస్ట్రీని ఈ రాజమండ్రిలో తలమానికమైన మూసల కంపెనీ అనేది 100 సంవత్సరాలు జరుపుకున్నది. చాలా విశేషమైనటువంటితో కూడుకున్నటువంటి ఇండస్ట్రీ. ఇక్కడ అనేక మంది కార్మికులు, అనేక మంది ఇక్కడ ప్రయోజనం పొంది ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా మేము ఈ ముడి సరుకులన్నింటిలో ఆల్ ఓవర్ ఇండియా ఈ ముడి సరుకులు కూడా బంగారం, వెండి, ఇత్తడి, అల్యూమినియం మొదలగు లోహాలన్నీ ఇందులో కరుగుతారండి. ముఖ్యంగా బంగారం ఇందులో ఎందుకు కరుగుతారంటే బంగారం మంచి రంగు వస్తుందండి. మాకు ఇంగ్లీష్ మూసలు కూడా చాలా పోటీ ఇస్తున్నాయి. అయినా సరే ఇన్ని ఒడిదుడుకులను మేము తట్టుకొని ఈ రోజుని ఈ ఇండస్ట్రీని నడుపుతున్నాము. మాకు ఈ 100 సంవత్సరాలు మా పెద్దలు పూర్వీకులు మాకు ఇచ్చినటువంటి గైడ్లైన్స్లోనైతే వాళ్ళు ఇచ్చిన వాళ్ళ కష్టాలైతే ఇవాళ మేము ఈ ఇండస్ట్రీని ఈ స్థాయికి తీసుకురావడం జరిగింది. మీరు మాకు అందరూ దయించి మా కష్టాలు కొద్దిగా గవర్నమెంట్ వారికి మా తరపున మీరు తెలియజేస్తే మాకు చాలా ఉపయోగం ఉంటుందని అందరికీ మేము.
Competition, sorry, tender. ఆ టెండర్ కూడా గతంలో ఎలా ఉందంటే సీక్రెట్ టెండర్. మీరు ఎక్కువ హైయెస్ట్ చేసిన 10 రూపాయలు మీకే ఇచ్చేవాడు. అలాగొచ్చేది టెండర్. మేమేం చేసేవాళ్ళం, అది మా అవసరం నిమిత్తం మేము ఎక్కువ కోట్ చేసేవాళ్ళం. మా కన్జ్యూమర్స్ కన్నా టెండర్స్ ట్రేడర్స్ ఉన్నారు, వాళ్ళకన్నా మాకు అవసరం కాబట్టి ఇన్ కేస్ టెండర్ మాకు రాకపోతే ఎంత ఎక్కువ పెట్టుకోవాలో కూడా మాకు తెలిసేది కాదు. అందుకని మేమే కేజీకి రూపాయి 2 రూపాయలు అయితే అయిందిలే అని ఎక్కువ పెట్టుకునేవాళ్ళు. ఈవేళ అదేం కాదు, తక్కువ టెండర్ పాల్గొన్నా ఎక్కువ టెండర్ వచ్చినా వచ్చిన వాడు గ్యారంటీ అని ఏం లేదు. మళ్ళీ ఓపెన్ టెండర్, రోడ్డు మీద ఏలం పాటేసినట్టే. ఈ టెండర్లో ఎవరైతే ఉన్నారో నలుగురు ఐదుగురు వాళ్ళు ఓపెన్ టెండర్, రోడ్డు మీద ఏలం పాటేసినట్టే అండి. మేము ఎంతవరకు వెళ్ళగలం అలాగా? మా స్థోమత ఏంటి? ఇది మా అతి చిన్న ఇండస్ట్రీస్. ఆ టెండర్లో మేము పాల్గొలేము. దాంట్లో హయ్యెస్ట్ ఎక్కువ బాగా పెట్టుబడులు పెట్టేవాళ్ళు, ట్రేడింగ్ చేసేవాళ్ళు ఉన్నారు. అందుకని వాళ్ళతో మేము కాంపిటీషన్లోకి మేము వెళ్ళలేము. మాకు కావాలి, ఎంత కావాలి, సంవత్సరానికి ఒక 600 టన్నులు. అది గవర్నమెంట్ వారు టామిన్ వాళ్ళతో ఆ గవర్నమెంట్తో మాట్లాడి వాళ్ళు ఫిక్స్ చేసిన రేట్, మేము తక్కువేమని అడగలేదు, ఎప్పుడు అడగలేదు. వాళ్ళు ఫిక్స్ చేసిన రేటుకి మాకు ఇప్పిస్తే మా ఇండస్ట్రీ కొంతకాలం మనుగడ ఉంటుంది. ఒక్కొక్క సందర్భంలో కొన్ని ఈ ప్రొడక్షన్ చేసేవాళ్ళు కూడా ఆపేసిన సందర్భాలు ఉన్నాయి. ఏం చేయాలో మాకు అర్థం కాలేదు, అర్థం కాని పరిస్థితి అప్పుడు. ఈ టామిన్ వాళ్ళు కానీ ఇంకా ఒరిస్సా నుంచి వచ్చేవాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా ప్రొడక్షన్ ఆఫ్ చేస్తారు వేరే వేరే కారణాలు. అప్పుడు ఏం చేయాలో అర్థమయ్యేది కాదు.
మేము ఇతర దేశాల నుంచి తెచ్చుకునేంత నాలెడ్జి అప్పుడు మాకు లేదు. అంతంత మాత్రంగానే. సరే, ఈవేళంటే పిల్లలు ఎదిగొచ్చారు, వాళ్ళు ఇంజనీర్లు అయ్యారు, వాళ్ళకి ఆ నాలెడ్జ్ ఉంది, ఇప్పుడు ఏదో వస్తుంది అనుకోండి. కానీ అది కూడా అంతే, కన్సైన్మెంట్ కూడా వాళ్ళు డాలర్స్ మార్చేస్తున్నారు, పెంచేస్తున్నారు రేట్. ఇక్కడ మీ ఎదురుగుండా అయితే మేము మీతో బేరం ఆడతాం, అది కాదండి ఇది కాదు. కానీ ఎక్కడో ఆస్ట్రేలియాలోను, ఢిల్లీలోను, సారీ ఢిల్లీ కాదు చైనాలోను ఉన్న వాళ్ళతో బార్గెన్ చేయలేం. వాళ్ళు ఎంత అంటే అంతే.
నమస్కారం అండి. The All India Graphite Crucible Manufacturers Association secretary, నా పేరు సాంబమూర్తి. 100 సంవత్సరాల ప్రస్థానంలో ఈ భారతదేశానికే ఆర్థికంగా మూల స్తంభంగా నిలిచినటువంటి మూసల పరిశ్రమ. అలాగే ఈ సెంటినరీ సెలబ్రేషన్స్ నిర్వహిస్తున్నామంటే ఈ శుభ సందర్భంగా మీకు తెలియపరిచేది, ఈ 100 సంవత్సరాలు అనేకమైన సాధక బాధకలు ఉంది, ఇంకా సజీవంగా ఇండస్ట్రీ ఉందంటే అందరూ యాజమాన్యం కానీ దీనికి ఉన్న పూర్వీకులు కానీ ఒకే తాటి మీదకి వచ్చి ఇండస్ట్రీని అనేక రంగాల్లో ముందుకు తీసుకొచ్చారు. దీని రిలేటెడ్ ఏదైతే ఉందో జాడీలు అవ్వచ్చు, వేరే వేరే రిలేటెడ్ పరిశ్రమలు, ఫైర్ బ్రిక్ ఇండస్ట్రీ అవ్వచ్చు, అల్యూమినియం అవ్వచ్చు, అన్నీ కూడా కుంటుపడుతూనే సాగాయి. దీనికి కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు వచ్చాయి. అయినప్పటికీ కూడా పోటీ రంగంలో నిలబడుతూ ఈ వాణిజ్య రంగంలో ఈ మూసల పరిశ్రమ ముందుకు తీసుకెళ్ళడానికి పూర్వీకులైనటువంటి అనేక మంది దీనికి సహాయపడ్డారు. ముందుగా మీకు ముఖ్యంగా తెలియపరిచేది ఏంటంటే, ఈ సెంటినరీ సెలబ్రేషన్స్ 3 రోజులు చేయడానికి పెద్దలు నిర్ణయించారు. రేపు ఏదైతే 25వ తారీఖు ఉందో ఈ మేడపైన గణపతి హోమం నిర్వహించారు. అలాగే 26వ తారీఖు క్రూసిబుల్ చౌరస్తాని మోరంపూడిలో ఈ పరిశ్రమలు అన్నీ ఉన్నటువంటి ఏరియాకి నామకరణం చేసి అక్కడి నుంచి ఒక గొప్ప ర్యాలీగా ఈ అసోసియేషన్ వద్దకు వస్తారు. పారిశ్రామికంలో ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు, యాజమాన్యం సమిష్టిగా అందరూ కలిసి ఇక్కడ రావడం గమనార్హం. అలాగే 27వ తారీఖుని ఎంఎస్ఎంఈ మినిస్టర్ కొండపల్లి శ్రీనివాస్ గారు, సినిమాటోగ్రఫీ మినిస్టర్ శ్రీ కందుల దుర్గేష్ గారు, ఎంపీ పురంధేశ్వరి గారు, along with 3 MLAs, local MLAs Adireddy Srinivas గారు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, బత్తుల బలరామకృష్ణ గారు, అలాగే రుడా చైర్మన్ చౌదరి గారు, మన కలెక్టర్ గారు, వీరందరితో పాటు స్పెషల్ గెస్ట్ కూడా అందులో ఉన్నారు. వీరందరూ కూడా మంజీరాలో 27వ తారీఖున సాయంత్రం 3 గంటల నుంచి కార్యక్రమం చేపట్టి అక్కడ మోస యొక్క విశిష్టత, ఈ క్రూసిబుల్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరూ కలిసి ఒక 1000 మందితో కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. దీనికి అన్నిటికీ కూడా ఒక ర్యాలీ అవ్వచ్చు, ఈ రాబోయే 3 రోజుల్లో కార్యక్రమాలు కావచ్చు. ఈ విషయంలో మీడియా వారు అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ, ముందుగా మేము ఏదైతే మెమోరాండం ఇచ్చామో మినిస్టర్ గారికి కానీ, తోటి ఎమ్మెల్యేస్ కానీ, కలెక్టర్ గారికి కానీ అందరికీ ఒకే ఎజెండాతో ముందుకెళ్ళాం. అది ఏమిటంటే, మాకు ఏదైతే టెక్నికల్ అడ్వైజర్ కావాలి, 50 సంవత్సరాల నుంచి ఈ ఇండస్ట్రీ నడుస్తూ ఉందంటే మాలో పెద్దలు ఏదో ఆలోచన చేసి దాన్ని ముందుకు తీసుకెళ్లారు తప్ప ప్రభుత్వం నుంచి ఏ రకమైనటువంటి సహకారం లేదు.
100 సంవత్సరం
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా టెక్నికల్గా ఏ రకమైన పురోగతి లేదు. అందువల్ల ఏ ప్రభుత్వం అయినప్పటికీ కూడా పారిశ్రామికంగా అభివృద్ధి చెందితేనే మన రాష్ట్రం కానీ, ప్రభుత్వాలు కానీ, రానున్న దేశంలో కానీ అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అనేక మంది డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్లీ, ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక కుటుంబాలు ఈ ఇండస్ట్రీ మీద ఆధారపడి ఉన్నాయి. అది కూడా మీరు గమనించాలి. ప్రభుత్వాన్ని మేము కోరింది ఏంటంటే స్లాబ్ రేట్ ఏదైతే 18% ఉందో జిఎస్టీ, దాన్ని 12%గా తగ్గించి వేయాలని, అలాగే టెక్నికల్ అడ్వైజర్ ఒకరిని నియమించాలని. ఎందుకంటే ఇప్పుడు కూడా ఎప్పుడో పూర్వకాలపు పద్ధతిలోనే పనులు నడుస్తూ ఉన్నాయి. ఆ రకంగా కాకుండా టెక్నికల్ అడ్వైజర్ నియమించాలని, ఏదైతే స్వల్పంగా మేము కోరినటువంటి చాలా అతి తక్కువ చిన్న చిన్న అవసరాలను కోరాం. ప్రతి ఒక్కరికి మెమోరాండం ఇచ్చింది ఏంటంటే అతి తక్కువ ఇండస్ట్రీ గల ఈ 40 యూనిట్స్లో కొంతమందికే సొంత ఫ్యాక్టరీలు ఉన్నాయి, ఒక 20%. రిమైనింగ్ ఆంధ్ర కూడా టెనెంట్సే, I mean అద్దులు కట్టుకోలేక, కట్టుకోలేక ఏదో కుటీర పరిశ్రమ. This is small scale industry. So దీనికి సంబంధించినటువంటి భూములు కేటాయించాలని వారిని కూడా కోరడం జరిగింది. మినిస్టర్ గారు ఎవరైతే చెప్పడం జరిగిందండి. అలాగే ఇంక మేము ఇక మీదట జరగబోయే ఈ 100 సంవత్సరాలు పూర్తి చేసుకుని ముందుకు ఇంకా ప్రగతి పదంలో నడపాలంటే, మెరుగైన పద్ధతిలో నడిపి తీసుకెళ్ళాలి అంటే పక్క రాష్ట్రమైనటువంటి తమిళనాడులో మనకు మైనింగ్ ఉంది. అక్కడి నుంచి ఒక గ్రాఫైట్ వస్తుంది. ఆ గ్రాఫైట్లో ప్రతి సంవత్సరం కూడా టెండర్లో పాల్గొనడం ఒక ఆనవాయితీ. దానికి టెండర్తో సంబంధం లేకుండా మనకి ఈ ఇండస్ట్రీ సజీవంగా ఉండాలంటే ఒక కొద్దిపాటి పర్సంటేజ్ ఒక మెటీరియల్ను వారు కేటాయించాలని చెప్పి ఆ ఇండస్ట్రీ కూడా లోగడ చంద్రబాబు నాయుడు గారు మినిస్టర్గా, అప్పుడు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు జయలలిత గారి ద్వారా కూడా అది శాంక్షన్ చేయించుకోవడం జరిగిందండి. అదే క్రమ పద్ధతిలో ఇప్పుడు కూడా వారు మనకు కేటాయించాలని కోరుతూ ఏదైతే టెక్నికల్ అడ్వైజర్ అవ్వచ్చు, ఈ భూముల విషయంలో అవ్వచ్చు, ఈ టామిన్ గ్రాఫైట్ అయితే అవ్వచ్చు, ఇంకా మిగతా స్లాబ్ రేట్ అయితే అవ్వచ్చు, ఈ అన్నింటిలో కూడా సమగ్రంగా ఈ దృష్టి సారించి ప్రభుత్వం వారు సహకారం చేయాలని చెప్పి మీ మీడియా ద్వారా వారికి తెలియపరచాలని చెప్పి కూడా ఈ కార్యక్రమాలు 3 రోజులు కూడా జయప్రదం చేయడానికి మీరు అందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ the All India Graphite Crucible Association ద్వారా ఇక్కడ వేదిక నిర్వహించిన పెద్దలకు, ఇక్కడ ఇచ్చేసిన మీరందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ నమస్కారం అండి. ఒకప్పుడు 100 సంవత్సరాల నుంచి ప్రస్థానంలో బ్రిటిష్ వాళ్ళు రాకముందే, స్వతంత్రం రాకముందు నుంచి ఇండస్ట్రీ నడుస్తూ ఉంది. అప్పుడు కూడా మనకు ఒకే ఒక ఎజెండా ఏంటంటే, పోటీ ఏంటంటే జపాన్ నుంచి మోస, అది యూరోప్ నుంచి మోస. ఆ ఇంగ్లీష్ మూసను ఎదుర్కొంటూ ఇక్కడ వనరులు తక్కువ ఉన్నప్పటికీ కూడా దాన్ని ధీటుగా ముందుకు సాగడం జరుగుతూ ఉంది. అయితే మీకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ప్రభుత్వం నుంచి ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు లేవు, వాళ్ళ తోడ్పాటు లేదు. టెక్నికల్గా వేరే రాష్ట్రాల్లో అనేక పరిశ్రమలు అభివృద్ధి చెందాయంటే ప్రభుత్వ సహకారం లేకుండా ఏ రకమైనటువంటి చేయలేమండి, అది మీకు తెలిసిందే. అది ముఖ్యంగా ఈ 100 సంవత్సరాలు పురస్కరించుకొని దాన్ని మాకు వాళ్ళు కేటాయించి ఏదైనా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేయాలని కోరుకుంటున్నాం. ఈ పొజిషన్లో ఉంది. దీన్ని ఇంకా ముందు మీడియా వారు కూడా అందరూ కూడా దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈ రోజు వచ్చు ఎక్కడైనా సరే 10 మందికి ఉపాధి.